రేపా వెంటనే కలెక్ట్ చేసి పెట్టేస్తాను. ఏమైందంటే వేరే చెప్పేసి పంపించేసి సార్ సైడ్ కొన్నాను.
కూర్చోండి అమ్మ, కూర్చోండి అమ్మ, 2 నిమిషాలు కూర్చోండి అమ్మ, వస్తారా?
సార్ సార్ కొంచెం వినోద్ గారికి అంటారు సార్. సార్ సార్, ఒకసారి వెనక్కి రండి సార్ అన్న కొంచెం. Okay ready sir. Sir ఇటు సార్, చేయి తీసు. Okay sir.
Sir ఒకసారి.
సార్ అలాదా. Okay sir.
తీస్తాను, నేను తీస్తున్నాను కదా.
వెనకనున్న ప్రెస్సోళ్ళు కాకుండా
మినిస్టర్ గారు కొంచెం ఎదరండి.
అన్న, మిగిలిన వాళ్ళు వెనక్కి రండి అన్న.
కొంచెం మీరు అందరూ అనుకోండి.
మిగిలిన వాళ్ళు వెనక్కి.
వెంకట గారు
సార్ పూలేంచి ఒకసారి పూలేంచి.
సార్, మేడం గారు ఒక్కసారి కొంచెం. మేడం గారు, మేడం గారు.
అన్న అన్న, ఒకసారి మీరు కొంచెం వెనక్కి రండి. ఓకే అన్న.
ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు వరకు వెళ్ళాక అద్భుతం చూడలేదు. ఇదే ట్రైన్.
ఒకసారి.
రేటు కాకుండా కొట్టి పెట్టారు అటు ఇటు. ఇవాళ కార్యక్రమం ఏంటండి?
సోదరులు భూపతి శ్రీనివాస్ వర్మ గారి తండ్రి గారు సూర్యనారాయణ రాజు గారు వారు పరంపదించినటువంటి సందర్భంలో వారి కుటుంబానికి సంతాపం తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. భగవంతుడు వారికి అన్ని విధాలా కూడా ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని అందించాలి అని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ కష్టకాలం ఎదుర్కోవటం అనేది సులభమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే తండ్రికి ఎంత వయసు వచ్చినా కూడా పరంపదించిన తర్వాత ఇంకా మన దగ్గర ఉంటే బాగుండు అనేటువంటి భావన ప్రతి బిడ్డకి ఉండటం అనేది చాలా సహజం. అందులోనూ వారి జీవన ప్రస్థానం నుండి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇందాక వారి ఆడపిల్లలతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఏ విధంగా ఆడపిల్లలకి వారి ప్రోత్సాహాన్ని ఇచ్చేవారు, అందులోనూ విద్యకి పెద్దపీట వేస్తూ ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటువంటి ఆత్మస్థైర్యాన్ని మీరు అందిపుచ్చుకోవాలి అనేటువంటి భావనతోటి ఏ విధంగా ఆడబిడ్డల్ని కూడా వారు ప్రోత్సహించేవారు ఇందాక వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వర్మ గారు కూడా ఎటువంటి ఏ విషయమైనా సరే తండ్రి యొక్క వారి యొక్క అడ్వైజ్ అనేది తీసుకోవటం చాలా సహజంగా చేసేటువంటి విషయం. కనుక వారి లేకపోవటం అనేది నాకు అది ఒక తీరని లోటు అని చెప్పి వారు కూడా తెలియజేయడం జరిగింది. కనుక వారి జీవన ప్రస్థానం నుండి ఏ విధంగా మనం ఆడబిడ్డల్ని ప్రోత్సహించాలి, అదేవిధంగా బిడ్డల్ని సమాన భావంతో చూడాలి అనేటువంటి అంశాలు వారి జీవన ప్రస్థానం నుండి ఖచ్చితంగా మనం అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి అంశాలు. ఇందాక చెప్పినట్లుగా ఎంత పెద్దవారైనా సరే మన దగ్గర ఉంటే బాగుండు అనేటువంటి భావన, అదేవిధంగా వారు ఉంటే కనుక మనకి అందేటువంటి ఆత్మస్థైర్యం అది వేరుగానే ఉంటుంది. కానీ పుట్టడం గతించడం అనేది జీవితంలో ఒక భాగంగా భావిస్తూ భగవంతుడు వారి కుటుంబానికి ఆ ఆత్మస్థైర్యాన్ని అందించాలని చెప్పి వారిని ప్రార్థిస్తున్నాను.
స్వాతంత్ర సమర యోధులు భూపతిరాజు సూర్యనారాయణ రాజు గారు, మన శ్రీనివాస్ వర్మ గారి తండ్రి గారు, రాజకీయంగా కుమారుణ్ణి ఉన్నత శిఖరాల్లో చూడాలి అని ఆయన ఎన్నో కలలు కన్నారు. ఆ కలలన్నీ నిజం చేసుకున్నారు. ఆ నిజం చేసుకున్న తరువాత వయోభారం దృష్ట్యా ఆయన ఈ లోకాన్ని వీడి వెళ్ళటం జరిగింది. మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఆ సంకల్పం తీరకుండా వదిలి వెళ్ళరు అనేది మన పురాణాల్లో కూడా మన నమ్మకం. అదేవిధంగా అత్యున్నత స్థాయిలో, కేంద్ర మంత్రి స్థాయిలో తన కుమారుణ్ణి చూసుకుని తృప్తిగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు సూర్యనారాయణ రాజు గారు. ఆయన తండ్రి గారు, ఆయన కూడా పెద్ద ఫ్రీడమ్ ఫైటరు. ఆయన అండమాన్ జైల్లో ఉన్నారు ఆ రోజుల్లో. మరి అటువంటి కుటుంబం నుంచి వచ్చిన వర్మ గారు సముచిత స్థానం ఆలస్యమైనా కూడా ఆయనకు సముచిత స్థానం వచ్చింది. కానీ ఈ సమయంలో ఇంకొద్ది రోజులు ఆయన ఉంటే బాగుండేది, ఇంకొన్ని సంవత్సరాలు కొడుకుని ఆ స్థితిలో చూసుకుని అని అందరూ కూడా, ఎందుకంటే ఆయన వయసు 90 దాటింది, అయినప్పటికీ కుమారుణ్ణి తనివి తీరా కుమారుణ్ణి ఆ స్థానంలో చూసుకొని ఆనందించే అవకాశం రాకపోవటం, ఆయన మనల్ని అందరినీ వదిలి వదిలి వెళ్ళిపోవటం. తండ్రిని వాళ్ళు మనం చూస్తున్నాం, బంధాలు పెద్దగా ఉంటున్న బంధాలు, కానీ తండ్రి గారు అంటే వల్ల మాలిన ప్రేమ వర్మకి నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఎప్పుడూ కూడా వారి తండ్రి గారి గురించి ఏదో సంభాషణలో వర్మ గారు తీసుకొస్తూనే ఉంటారు. ఆ బాధ ఎవరు తీర్చలేంది. అయినప్పటికీ జాతస్య మరణం గృహం ఇవన్నీ తట్టుకోవాలి. ఆ భగవంతుడు వర్మ గారికి ధైర్యాన్ని ఇవ్వాలని, ఆయన లేని లోటుని మనలాంటి మంచి స్నేహితుల ద్వారా, వర్మ గారి కుటుంబం కూడా పెద్దదే, అంతా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇవాళ అన్నదమ్ములే కొట్టుకునే రోజుల్లో అక్క చెల్లెళ్ళు, మేనమామలు, మేనల్లుళ్ళు, చిన్నాన్నలు అందరూ కూడా వర్మకు ఎప్పుడూ అండగా ఉన్నారు. వారి కుటుంబం కలకాలం అలాగా కలిసి ఉండాలని భగవంతుడు పెద్ద ఆయన సూర్యనారాయణ రాజు గారికి ఆత్మశాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వర్మ లాంటి కుమారుడు సూర్యనారాయణ రాజు గారు ఉండటం అలాంటి తండ్రి ఉంటూ ఈయనకి గర్వకారణం. అట్ the same time ఇలాంటి కుమారుడు ఉండటం ఆయనకి గర్వకారణం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసించాను. అదే మాట నేను విశ్వసించిన మాట చెప్తున్నా. వరం గారు ధైర్యంగా ఉండి ప్రజాసేవలో మునిగిపోవాలి. ఆయనకి అండగా అందరూ ఉందాం. నియోజకవర్గాన్ని పెద్ద ఆయన కోరికగా అభివృద్ధి చేసుకుందాం. Thank you.
ఈనాడు శ్రీనివాస్ వర్మ గారి యొక్క తండ్రి గారు స్వర్గస్థులై ఉన్నారు. ఆ మహానుభావుడు 90 సంవత్సరాల నుండి 91 సంవత్సరాల దాకా జీవించడమే కాకుండా తన బిడ్డల్ని మంచి సంస్కారవంతులుగా అంటే కాదు అలా పెంచి వాళ్ళని సమాజానికి ఉపయోగపడేటువంటి మనుషులుగానే ప్రసాదించారు మహానుభావుడు.
నాన్న, ప్రెస్ జరుగుతుంది నాన్న, సైలెన్స్.
ఈవేళ మన వరం గారు వాళ్ళ సిస్టర్లన్నీ చూసిన తర్వాత నాకు చాలా గర్వం అనిపిస్తుంది ఆ కుటుంబం చూసి. ఆ ముగ్గురు కూతుళ్ళు తండ్రి కోసం ఇక్కడే ఉంటూ, తల్లి కోసం ఇక్కడ ఉంటూ, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఒక అమ్మాయి ఒక కూతురు అవుతే, మధ్యాహ్నం ఒక కూతురు అవుతే, సాయంకాలం చూసి ప్రతిరోజు ముగ్గురు ఆడపిల్లలు అబ్బాయి తల్లిదండ్రులతో కలవటం అనేటువంటిది నేను ఎప్పుడు ఇవ్వలేదు. అలాంటిది
ఎక్కడ జరగదండి.
నేను ఎప్పుడు ఇవ్వలే ఇటువంటి. నిజంగా నేను ఆనందం, అంటే ఈ కష్టంలో కూడా నేను ఆనందపడ్డాను అనమాట. ఎందుకంటే అంత సంస్కారంగా అయితే దీనికి అటు సతీమణి కూడా సహకరించాలి. సతీమణి సహకరించకపోతే సిస్టర్ తోటి ఉండేవారు. కాబట్టి ఆ సతీమణి యొక్క కోఆపరేషన్ అదృష్టవంతుడు వరం గారికి ఉంది. లేనప్పుడు ఎవరు ఉన్నాం, అందరం వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఆయన ఏ రకంగా పిల్లలు పెంచారు, ఏ రకంగా సమాజాన్ని మంచి కుటుంబాన్ని అందించారు అన్నది చాలా ఇదిగా ఉంది. ఏమైనప్పటికీ కూడా ఈవేళ పెద్దలు అందరూ రావటం జరిగింది. వాళ్ళందరితో పాటు మేము కూడా, మా సతీమణి మేము కూడా రావటం జరిగింది. ఏదైనప్పటికీ అందరూ వెళ్ళిపోయే వాళ్ళమే. కానీ ఈవేళ ఆ మహానుభావుడికి విన్నాక నాకు నిజంగా చాలా గర్వం అనిపిస్తుంది. మరోసారి ఆ భగవంతుడు ఈ బిడ్డల్ని అన్ని రకాలుగా అధికారంతో పాటు పైగా ఈ మనిషికి నేను ఎప్పుడూ నా పరిచయం ఉంది, ఆయనతో కూడా నేను పోటీ పడ్డాను ఎలక్షన్లో. ఎప్పుడూ కూడా ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ బతికినటువంటి వ్యక్తి. నన్ను ఒక్క పరిశమాక్షం అనలేదు, నేను కూడా ఆయన అనలేదు. ఆయన సంస్కారమే ఇవాళ ఈ స్థాయికి తీసుకెళ్ళింది నేను నమ్ముతున్నాను. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆయన సర్వీసెస్ ఉపయోగపడతాయని, ఏ లోకంలో నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఆయనకు ఉంటాయని నిండు మనసుతో నమ్ముకుంటూ ఆ భగవంతుడు మరోసారి వారి కుటుంబాన్ని అందరికీ ఒక ఆ మహానుభావుల శాంతి, ఆత్మశాంతిస్తూ వీళ్ళందరికీ అనుగ్రహం వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా, భగవంతుడి ద్వారా వాళ్ళ కుటుంబానికి ఉండాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను.
కేంద్ర మంత్రివర్యులు సోదరులు శ్రీనివాస వర్మ గారి తండ్రి గారు సూర్యనారాయణ రాజు గారు స్వర్గస్థులు అవడం చాలా దురదృష్టకరమని సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు మనోస్థైర్యాన్ని కల్పించి అన్ని విధాలుగా కూడా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా వర్మ గారు గత 150 రోజులుగాను కూడా తండ్రి గారు హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా అటు కేంద్ర మంత్రివర్యులుగా బాధ్యతలు నిర్వహిస్తూ మరొక పక్క తండ్రి గారిని నిరంతరం కూడా ఆయన అన్ని విధాలుగాను కూడా అక్కడ డాక్టర్స్తో మాట్లాడుతూ ఆయన కాపాడుకునే విధంగా చేసినటువంటి ప్రయత్నాలను కూడా మనందరం కూడా చూడాలి. ఈరోజు ఆయన 91 సంవత్సరాలుగా ఉన్నటువంటి సూర్యనారాయణ రాజు గారు అన్ని విధాలుగాను కూడా ఆ కుటుంబం అన్ని విధాలుగా ఉన్నత స్థితికి వెళ్ళాలనే ఒక సంకల్పంతో వారిని ఉన్నత చదువులు చదివించి ఈరోజు ఈ సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడం, అదేవిధంగా సూర్యనారాయణ రాజు గారు అన్ని విధాలుగాను కూడా ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే ఒక ఆకాంక్షతో ఆయన ముందుకు వెళ్ళే విధంగా ఆయన జీవితం అంతా కూడా ఉందనేది మనందరం కూడా గమనించాలి. ఈరోజు శ్రీనివాస వర్మ గారికి వారి కుటుంబ సభ్యులకి మరొకసారి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.